Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే తమ్నేల్ చూస్తే అందరికీ అర్థమైపోయి ఉంటుందండి. గుత్తి నుంచి వచ్చేసి అశోకుని శిలాశాసనాలకైతే జొన్నగిరికి అయితే వెళ్తున్నామండి. ఎర్రగుడి శాసనాలని కూడా అంటారు. మధ్యలో వచ్చేసి మనకు విలేజెస్ ఏ ఏ విలేజెస్ వస్తాయి అని అంటే ఇంకా బస్నేపల్లి, బస్నేపల్లి తాండా, చెరువు తాండా, అలానే ఎర్రగుడి వస్తుందండి. ఎర్రగుడి తర్వాత కొంచెం ముందుకెళ్తే ఇలా వస్తుందండి. రోడ్ సైడ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్కి. అలా వెళ్తే మనకు స్టార్టింగ్లో 1.5 కిలోమీటర్స్ రోడ్డు ఉంటుంది. రోడ్ తర్వాత ఎంట్రన్స్లో వచ్చేసి మనతో ఫోన్ నెంబర్, నేమ్స్ అవి రాపించుకుంటారు ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. అక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకు అశోకుడు అంటేనే గుర్తుకొచ్చేది మ్యాటర్ ఏంటి అంటే రోడ్డుకు ఇరువైపులా చెట్లు నాటాలి అన్నదండి. అలానే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, మాకు ఒక తొండలాగా కనిపించాడు, చూసాము. చూడండి, ఇట్లా స్టార్టింగ్లో వచ్చేసి ఇట్లా స్టెప్స్ లాగా ఉన్నాయండి. చూడండి, రోడ్డుకి ఇరువైపులా చెట్లు అయితే ఉన్నాయండి. అవి కూడా మనకు వచ్చేసి మోస్ట్లీ ఫ్రూట్స్ చెట్లు ఉంటాయి కదండి, సీతాఫలం, మామిడి పండ్లు అలాంటి చెట్లు అయితే ఉన్నాయండి. చిన్న చిన్న చెట్లే ఉన్నాయి, కొన్ని పెద్దవి కూడా ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి ఇది ఏమంటారు, మర్రి చెట్టు ఉందండి. ఇక్కడ కూడా చూడండి, మనకు ప్రతి చోట వచ్చేసి అశోకుని శిలాశాసనాల గురించి. ఇది జొన్నగిరి అనేది కర్నూలు జిల్లా వస్తుందండి, అటు సైడ్ వస్తుంది. ఇక్కడ డిస్క్రిప్షన్ లాగా వచ్చేసి మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇక్కడే మెన్షన్ చేస్తున్నారండి. అక్కడక్కడ బెంచెస్ అయితే వేశారు మనం కూర్చొని రెస్ట్ తీసుకోనికి, ఎందుకంటే ప్రదేశం అయితే చాలా కూల్గా ఉంటుందండి. ఫస్ట్ టైం అయితే మేము విజిట్ చేస్తున్నాము. మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఇక్కడికి రావడానికి 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి. బై వాకే రావాలి. మనకి ఏదైనా వెహికల్ ఉంటే వెహికల్లో రావచ్చు. చూడండి, ఇక్కడంతా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి పురావస్తు శాఖ వాళ్ళు. చాలా బాగుంది, కొండలు, చెట్లు, అంత ఏరియా అయితే చాలా బాగుంది. చూడండి, చెట్లు కూడా ఫ్రూట్స్ చెట్లు అండి ఇవి, సీతాఫలము, సపోటా, అలానే ఫ్లవర్స్ చెట్టు కూడా ఉన్నాయి. అన్ని చెట్లు అయితే చాలా బాగున్నాయి. చూడండి, అది పైన కొండ మీద ఉంటుందండి. ఒకటి రాళ్ళతో పేర్చారండి, దానిపైన మనకి రాశారు లిపి. బట్ లిపి అయితే మ్యాక్సిమం అయితే ఎడిట్ అయిపోయిందండి. I mean చాలా వందల సంవత్సరాల కింద కదండి, అందుకోసం అనేసి అది అంత క్లారిటీగా అయితే కనిపించడం లేదు. బట్ ఏవో ఉన్నట్టుంది. ఇన్కేస్ కనిపించినా కూడా మనకు చదవనీకైతే రాదండి. ఇలా మనం కొద్దిగా పైకి వెళ్ళినప్పటి నుంచి మనకు వచ్చేసి ఇట్లా ఐరన్తో వచ్చేసి మనకు కింద పడుకోకుండానే సపోర్టింగ్ లాగా అయితే పెట్టారు. గేటు అలానే ఇట్లా సపోర్టింగ్స్ వచ్చేసి పెట్టారు. ఇక్కడ కూడా మనకు రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఉన్నాయి. అక్కడ టాప్ మోస్ట్ పాయింట్ ఉంది కదండి, అక్కడి వరకు అయితే వెళ్ళొచ్చు మనము. మేమైతే మ్యాక్సిమం వెళ్ళామండి పాయింట్ వరకు. టోటల్ మీకైతే వ్యూ అయితే చాలా బాగుంటుందండి మనం పైకి వెళ్ళిన తర్వాత.
ఆ కోట పైకి వెళ్ళిన తర్వాత మాకైతే తెలియదండి, మామూలుగా గుత్తికి దగ్గరలో వజ్రాల వేట జరుగుతూ ఉంటుంది కర్నూలు జిల్లా దగ్గరలో అనేసి నేను యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. బట్ ఈరోజు మేమైతే లైవ్లో చూసామండి. అటువంటి ప్రజలు కూడా కనిపించారు. ఆ వీడియో కూడా షూట్ చేశాను. ఆ వీడియోని కూడా నేనైతే షూట్ చేశాను, పోస్ట్ అయితే చేస్తానండి ఎడిట్ చేసేసి. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ జనాలు కనిపిస్తున్నారు చూడండి, వాళ్ళందరూ వచ్చేసి ఇంకా వజ్రాల వేట కోసం వచ్చిన వాళ్ళండి. అక్కడక్కడ పొలాలలో కూడా ఉన్నారు, ఆటోస్లలో వెహికల్స్లలో కూడా వచ్చారు. చూడండి, ఇది బ్యూటిఫుల్ వ్యూ అండి. ఇంకా మేము టాప్ మోస్ట్ ఇక్కడ కూడా జనాలు ఉన్నారు చూడండి. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. వాళ్ళందరూ కూడా వజ్రాల వేట కోసం వచ్చిన వాళ్ళే అండి. జనాలు అయితే చాలామంది వచ్చారండి వజ్రాల వేట కోసం అయితే. కొన్ని చోట్ల అయితే మెన్షన్ కూడా చేశారు, ఇక్కడ పొలాలు ఉన్నప్పుడు పంట పొలాలలోకి రాకూడదండి, మా పంట పొలాలకు నష్టం జరుగుతుంది కదా అన్నట్టు. చూడండి, స్టెప్స్ అయితే చాలా పెట్టారు. ఇక్కడ ఆడ బెంచెస్ కూడా పెట్టారని మనం రిలాక్స్ చేసుకోవడానికి. ఓవరాల్ మనకు అశోక శిలాశాసనాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది ఇక్కడ వచ్చేసి ఒక మ్యాప్ రూపంలో మనకైతే పెట్టారండి. అందులో కూడా జొన్నగిరి కూడా ఉందండి. అంటే జొన్నగిరి శాసనాలు అంటే ఎర్రగుడి శాసనాలు అని కూడా అంటారండి. ఎర్రగుడి దగ్గరే ఉంది, జొన్నగిరికి ఎర్రగుడికి మధ్యలో అయితే ఉంది ఇది. చూడు, మనకు శాసనాలు వచ్చేసి అన్నీ మనకు వరల్డ్లో, I mean ఇండియాలో ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది ఇక్కడ వచ్చేసి మ్యాప్ అయితే పెట్టారండి. అక్కడ ఉన్న శాసనాలది ఇమేజ్ ప్లస్ అలానే మ్యాటర్ కూడా మెన్షన్ చేశారు, ఏ శాసనాలు ఉన్నాయి ఎక్కడ ఏంటి అన్నది. శాసనాలు అయితే క్లియర్గా అయితే వాళ్ళైతే పిక్చర్ అయితే చాలా నీట్గా పెట్టారండి. ఫస్ట్ మ్యాప్లో పెట్టేసి ఆ మ్యాప్లో మెన్షన్ చేసిన వాటిని ప్రతి దాన్ని కూడా ఇండివిజువల్గా మనకు ఒక పిక్చర్ రూపంలో మెన్షన్ చేశారు. చూడు, సపరేట్ సపరేట్గా ఈచ్ అంటారు శాసనాలను కూడా మెన్షన్ చేశారండి. శాసనాలు అయితే చాలా బాగా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఇది మనం స్టార్టింగ్లోనే కొద్ది వరకు ఎక్కిన తర్వాత, స్టెప్స్ కొద్ది వరకు ఎక్కిన తర్వాత పైన కోటలోకి వెళ్ళే ముందరగా అయితే కనిపిస్తాయి. కోట అంటే కోట కాదు, గృహలాగా అట్లా ఉందండి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ అయితే కనిపిస్తాయి, మిస్ కాకుండా మనకు. ఎందుకంటే గైడ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరని, మన కొద్ది మనమే వెళ్ళాలి. స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కుతా వెళ్తే మనకి ఇవన్నీ కనిపిస్తాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటి, ఏ ఇయర్లో మెన్షన్ చేశారు, ఎక్కడ ఏంటి అన్నవి అన్నీ ఉన్నాయి చూడండి. మెయిన్ వచ్చేసి ఇక్కడ చెట్లు అయితే చాలా బాగున్నాయండి. రాళ్ళను కూడా పేర్చినట్టు ఉన్నాయండి. ఇక్కడ కూడా మనకి వ్యూ అనేది చాలా బాగా కనిపిస్తుంది. టాప్ మోస్ట్ వ్యూకి అయితే వచ్చాం కాబట్టి. మనకి ఇవి వచ్చేసి ఐరన్తో రాడ్స్ కూడా చాలా బాగా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇన్ కేస్ మనము మనం స్కిడ్ అయ్యి కింద పడడం కానీ, స్లిప్ అయ్యి కింద పడడం కానీ అటువంటి ప్రాబ్లం రాకుండా వ్యూ అయితే చూపిస్తున్నాను చూడండి.
చాలా బాగుందండి వ్యూ. ఈజీగా మనకు గుత్తి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈజీగా వెళ్ళి రావచ్చు. గుత్తి నుంచి జస్ట్ 13 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉందండి. ఇంతకుముందు ఇక్కడ రేకులు కూడా ఉన్నాయేమో, ఎందుకంటే మనకు ఐరన్తో రాడ్తో పైన కూడా మెన్షన్ అది ఫినిషింగ్ అయితే చేశారు. బట్ కొద్ది చోట్ల మాత్రమే ఉంది. ఇక్కడ అక్కడక్కడైతే బెంచెస్ అయితే చాలా బాగా వేశారండి రిలాక్స్ కావడం కోసం అనేసి. చూడండి, శాసనాలు అయితే చాలా వాటిపైన అయితే ఉన్నాయండి. బట్ మనకైతే అవి సరిగా ఫొటోస్కి కనిపించలేదు. చూడండి, చూపించడానికైతే మ్యాక్సిమం ట్రై చేశాను నేను. సరే, లెఫ్ట్ సైడ్కి వస్తే మనకి ఒకటి చిన్నది ఉంది అంతే. రైట్ సైడ్కి అయితే ఎక్కువ వే అయితే ఉందండి. చూడండి, ఇట్లా దారి అయితే ఉంది, ఈ దారిలో వెళ్ళాలి. ఇక్కడ వెళ్తే చిన్న వే అయితే ఉంటుందండి. చాలా చిన్నగా ఉన్నట్టు అయితే ఫీలింగ్ ఉంటుంది. ఇక్కడ ఎక్కడ పడిపోతామో మనము అన్నట్టు ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ కూడా శాసనాలు కనిపిస్తున్నాయి చూడండి మనకి. బట్ కానీ మీకు ఫొటోస్కి వీడియోస్కి సరిగా కనిపించకపోవచ్చు. బట్ అయితే డైరెక్ట్గా చూసాం కదండి, మాకైతే బాగా కనిపించాయి. బట్ వాటిని చదవడానికి మాకు రాదు కదండి ఆ లాంగ్వేజ్, అందుకోసం అనేసి మేము చదవలేకపోయాము. మేము కిందికి వచ్చేటప్పుడు కూడా వీడియో అయితే షూట్ చేశానండి, ఎందుకంటే కొన్ని మిస్ అయి ఉంటాం కదా అనేసి వీడియోని అయితే మ్యాక్సిమం నీట్గా షూట్ చేయడానికైతే ట్రై చేశాను. మీరు ఇన్ కేస్ ఈ శాసనాలు చూడాలి అనుకుంటే మనకైతే ఈజీ అండి. కర్నూలు జిల్లా అండ్ అనంతపూర్ జిల్లా రెండు వాటికి కూడా జంక్షన్ అన్నట్టు చెప్పచ్చండి. మనకు జొన్నగిరి వరకు ఇటు సైడ్ నుంచి వచ్చేసి కర్నూలు జిల్లా వస్తుందండి. జొన్నగిరికి ఇటు సైడ్ ఎర్రగుడి దగ్గర నుంచి అటు సైడ్కి వచ్చేసి మనకి వచ్చేసి అనంతపూర్ జిల్లా అయితే వస్తుంది. చూడండి, మనకి వే అయితే చాలా బాగుంది. స్టెప్స్ కూడా చాలా పీస్ఫుల్గా, అంటే కొంచెం దగ్గర దగ్గర లేకుండా చాలా ఫ్రీగా అయితే పెట్టారు. అక్కడక్కడ చెట్ల మొక్కలు ఇంకా ఉన్నాయండి నాటాల్సినవి కూడా, అవి కూడా అట్లానే ఉన్నాయి. చాలా హ్యాపీగా అనిపించిందండి. అన్నీ ఇంతవరకు యూట్యూబ్లో చూసినదే అండి ఈ శిలాశాసనాలు. ఫస్ట్ టైం మేము డైరెక్ట్గా వెళ్ళి చూసాము ఈరోజు. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. మీరు కూడా ఇన్కేస్ వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు, ఎందుకంటే చాలా దగ్గరనే. మనకు గుత్తి నుంచి వెళ్ళాలంటే జస్ట్ 30 రూపీస్ తీసుకుంటారండి. మనం అక్కడే రోడ్ పైన దింపుతారు. అక్కడ నుంచి మనం రోడ్ లోపలికి దీని శిలాశాసనాల దగ్గరికి రావాలి అనుకుంటే మనకు 1.5 కిలోమీటర్స్ బై వాక్ రావాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఆటోస్ అయితే డైరెక్ట్ రావండి అక్కడికి. మనం చాలామంది వింటే మనకి వస్తారండి, 50 రూపీస్ అలా తీసుకుంటారు ఆటోస్కి. బట్ మేమైతే బైక్లో వెళ్ళాము. మేము ఎంక్వైరీ చేస్తే అలా అని చెప్పారు ప్రైజెస్. సో మీకు కూడా యూజ్ అవుతుందనే విధంగా అయితే చెప్తున్నాను. చూడండి, అంత చాలా బాగుంది. ఇక్కడ వజ్రాలు దొరుకుతూ ఉంటాయి అనేసి చాలామంది చెప్పారండి. వజ్రాలు దొరకడానికి రీజన్ కూడా మేబీ రాజులు పరిపాలించిన రాజులు ఉన్న ఏరియా కాబట్టి అటువంటి ఉండొచ్చు అని అనుకుంటున్నాం. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా శాసనాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనకు పైకి వెళ్ళిన తర్వాతనే శాసనాలు అయితే ఉంటాయండి. ఇక్కడంతా స్టార్టింగ్లో వచ్చేసి మనకి జస్ట్ చెట్లు ఉంటాయి, పచ్చదనం అట్లా బాగా ఉంటుందండి. ఆహ్లాదకర వాతావరణం. చింత చెట్లు, ఉసిరి చెట్లు, అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ చూడండి, పైకి వెళ్ళిన తర్వాత ఇది అన్నీ నేను చెప్పాను కదా చాలా చిన్న వే ఉంటుందనేసి, ఈ వే అండి. అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చేటప్పుడు చాలా భయం వేస్తుంది, ఎందుకంటే ఆ చిన్న వేలు స్లిప్ అయ్యామనుకో మనము కింద పడిపోతామేమో అన్నట్టు. బట్ రాడ్స్ అయితే పెట్టారు వాళ్ళు, బట్ మనకి ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు కొద్దిగా భయంగా ఉంటుంది కదండి. అలానే నేను కూడా అయితే భయపడ్డాను. బట్ చాలా హ్యాపీగానే వెళ్ళేసి వచ్చానండి. కొద్దిగా భయం ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేకుండా వెళ్ళేసి వచ్చాము. చూడండి, వీడియో అయితే మ్యాక్సిమం అయితే కవర్ చేయాలని ట్రై చేశానండి. ఇన్కేస్ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉండింటే కొంచెం సపోర్ట్ చేయండి. నెక్స్ట్ టైం నుంచి రేపు అటువంటి మిస్టేక్స్ చేయకోకుండా చూస్తాను మ్యాక్సిమము. చూడండి, ఇది రోడ్ వచ్చేసి రీసెంట్గా వేశారండి. మెయిన్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్స్ మనం బై వాక్ రావాలని చెప్పాను కదండి, అది వచ్చేసి రీసెంట్గా స్టార్ట్ చేశారండి. ఇంతకుముందు మట్టి రోడ్డే ఉండేదంట అండి. ఇప్పుడు ప్రజెంట్ మాత్రమే మనకి వచ్చేసి అది మనకు సిమెంట్ రోడ్ లాంటిది అయితే వేశారు. చూడండి, చాలా బాగుంది వే. చూడండి, ఇదే అండి నేను 1.5 కిలోమీటర్స్ బై వాక్ రావాలని చెప్పాను కదండి, ఇదే వే అండి దానికి రావాల్సినది. ఇదో ఇక్కడ కూడా శిలాశాసనాలు అయితే ఉన్నాయి చూడండి. దీనిపైన మనకు అంతా ఎడిట్ చేసినట్టు ఏదో గీకడం అలా చేశారు. మధ్యలో అయితే గృహలాగా ఉందండి, చాలా బాగుంది, చాలా కూల్గా ఉందండి ప్రదేశం అయితే. అందులో అయితే ఒక రాయి చూసామండి, చాలా స్మూత్గా ఉంది. అంటే ఎంత నైస్గా ఉందని ఇదే అండి. చూడండి ఎంత నైస్గా ఉందంటే అంత నైస్గా ఉంది, చాలా బాగుంది. ఆ రాయి యొక్క వెరైటీ ఏంటో కానీ మరి ఇదంతే సరౌండింగ్స్ అండి. గృహలా ఉంటుంది అంట కదండి, ఆ గృహలో నుంచి చూస్తే ఇదొక సరౌండింగ్స్ చాలా బాగుంది. ఇక్కడ ఉన్నవి మ్యాక్సిమం కూడా మనకు శాసనాలే అని చెప్పచ్చండి. బట్ వాటి యొక్క మీనింగ్ మనకు తెలియదు కాబట్టి, మనకు చదవలేం కాబట్టి మనకు దాని మీనింగ్ అయితే తెలియడం లేదు. చూడండి, మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టు ఊడలు కూడా వచ్చాయండి, చిన్నది బట్ మర్రి చెట్టు అయితే. ఫ్రూట్స్ చెట్లు అయితే చాలా బాగున్నాయి. ఫ్రూట్స్ వచ్చే కాలం అయితే ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, మ్యాక్సిమం అయితే కవర్ చేశానని అనుకుంటున్నానండి.
ఇది వే అండి. చూడండి, అదే చెప్పాను కదండి, అది ఇది పీక్ పాయింట్ అండి. చూడండి, అక్కడ మధ్యలో ఒక స్టోన్ని చూడండి, ఒక రాయిని ఎంత బాగా అమర్చారో అనిపిస్తుంది. కొన్ని వీడియోలో clips, I mean front back, back to front అయ్యిందేమో అన్నట్టు అనుకుంటున్నానండి. కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి, బట్ మ్యాక్సిమం అయితే కవర్ చేశాను. అదే అండి నేను చెప్పాను కదండి, ఒక స్టోన్ని చాలా బాగా అమర్చారనేసి. అదే ఇక్కడ ఏవేవో నార్మల్ మన విజిటింగ్ లాగా వచ్చింటారు కదండి, అటువంటి ప్రజలు కూడా ఏవేవో రాశారండి చూడండి. బట్ ఇక్కడ దగ్గరలో అయితే తినడానికి కానీ తాగడానికి కానీ కొద్దిగా వాటర్ కానీ అటువంటి ఫెసిలిటీస్ అయితే అంత సరిగా లేవని చెప్పచ్చండి. అంటే I mean మనం కొనుక్కొని తినడానికి అట్లాంటి స్నాక్స్ అయితే దగ్గరలో ఏమీ లేవు. మనం ఎర్రగుడికి వచ్చిన తర్వాతే దొరుకుతాయండి, రోడ్ పైన, మెయిన్ రోడ్ పైన. చూడండి, ఇదే రాయిని ఎంత బాగా అమర్చారో చూడండి. అటు సైడ్ కూడా బ్యూటిఫుల్ వ్యూ అయితే ఉందండి. సరౌండింగ్స్ అయితే చాలా బాగున్నాయి. వజ్రాల వేటకు వచ్చిన వారిని కూడా నేను షూట్ చేశానండి. ఆ వీడియో కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను. నా వీడియోస్ని అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకోకుండా చూసి నాకైతే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నానండి. ఇన్కేస్ మీకు ఎటువంటి వీడియోస్ కావాలి అన్నది నాకు కామెంట్ చేస్తే నేను ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. చూడండి, నేను వచ్చేసి చూడండి కవర్ చేశాను, బట్ ఆ రాత అయితే మనకి కనిపించడం లేదు, ఫొటోస్కి అయితే క్లియర్గా రావడం లేదండి శిలాశాసనాలు అవి. చూడండి, ఏవో రాతలు అయితే ఉన్నాయి కానీ మనకి క్లియర్ పిక్చర్ అయితే రావడం లేదు, ఎందుకంటే చాలా ఓల్డ్ కదండి, అందుకోసమని చెప్తున్నాను. చూడండి, వే కూడా నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను, ఎందుకంటే ఇదే అండి కొద్దిగా వే భయపడాల్సిన వే, అంటే I mean చిన్నపిల్లలు కింద పడిపోతారేమో అన్నట్టు ఉంటుంది. Thank you for watching this video. For more videos subscribe my YouTube channel.